పథకాల అమలు సామర్థ్యం పెంచుకునే దిశగా ప్రభుత్వం ముందుకు సాగుతుందని మంత్రి Appalraju చెప్పారు. ఇందుకు వీలుగా ప్రజల సలహాలు, సూచనలు స్వీకరించడమే లక్ష్యంగా గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. శ్రీకాకుళం జిల్లా మందస మండలం దున్నూరు పంచాయతీలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్నారు. పార్టీలకు అతీతంగా పథకాలను అందించడమే ముఖ్యమంత్రి జగన్ లక్ష్యమని ఆయన తెలియజేశారు.
మరి అలాగనే ముఖ్యంగా మీ ఎంపీపీ దానయ్య, మీ జడ్పీటీసీ చంద్రమ్మ, యాదవ్ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ శేషగిరి గారు, మరి ముఖ్యంగా ఈ మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మూల స్తంభం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అగ్గున సూర్యారావు గారు, మీ ఉద్దానం క్లస్టర్ ఇన్ఛార్జీలు, అలాగనే బాలిగం పిఎసిఎస్ చైర్మన్ అయినటువంటి సొర ఢిల్లీరావు గారు, మరి అలాగనే దున్న హరికృష్ణ గారు, వేదిక మీద సోంపేట జడ్పీటీసీ గారు కూడా రావడం జరిగింది. చాలా సంతోషం. వజ్రపుకొత్తూరు ఎంపీపీ గారు వచ్చారు, అలాగే మందస వైస్ ఎంపీపీ ఆదినారాయణ గారు ఉన్నారు, పలాస్ పిఎసిఎస్ అధ్యక్షులు చిట్టు గారు వచ్చారు.
మీ చుట్టుపక్కల పంచాయతీల సర్పంచ్, బేతాల్పూర్ సర్పంచ్ కావచ్చు, అన్ని సర్పంచ్లు, బహాడపల్లి, రాంపురం అందరు సర్పంచ్లు కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి అలాగనే వివిధ హోదాల్లో ఉన్నటువంటి అధికారులు. ఇక్కడ అత్యంత ప్రధానమైనటువంటిది ఇక్కడ మహిళలకు కానీ ప్రజలకు కానీ మేము తెలియజేయాలనుకుంటున్నది, అందరు అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. అందరు అధికారులు, ఎంపీడీఓ ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు.